Hi friends, welcome to Vijaya Videos. ఈరోజు ఎంతో టేస్ట్ అయిన మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూపిస్తున్నాండి. ఇది నార్మల్ పులిహోర కంటే చాలా బాగుంటుంది. ఇలా నేను ఒక నాలుగు మామిడికాయలు తీసుకున్నా అండి. పైన స్కిన్ తీసేసిన, లైట్గా తీస్తే చాలండి, లోపల వరకు తీయనవసరం లేదు. పులుపు తక్కువ ఉండే తీసుకుంటేనే కొంచెం తీయ తీయగుండే మామిడికాయలు అయితే బాగుంటాయి. మరి పుల్లటి అయితే అంత బాగోదండి. వాటిని పీల్ చేసేసి నేను రైస్ ఆల్రెడీ ఉడకపెట్టేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఈ మామిడికాయ తురుము మన రైస్ బట్టి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకా ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తే ఆ హీట్కి మామిడికాయ అంతా బాగా కరిగేసి బాగా పులుపు అదంతా బాగా రైస్కి పట్టుద్దండి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకుందాం. నేను పొడి కోసము ఒక స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, స్పూన్ ధనియాలు, ఒక గుప్పెడు నువ్వులు వేస్తున్నాండి. ఈ పొడి వేయటం వల్ల చాలా బాగుంటుంది. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, మీరు పుట్నాల పొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒట్టిగైనా తినొచ్చు. కానీ ఈ పొడి వేయడం వల్ల ఈ మిరియాలు ఆ నువ్వుల ఫ్లేవర్ తోటి ఈ మామిడికాయ చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే ఆ నువ్వుల ఫ్లేవరు అది చాలా బాగుంటుంది. ఇలా కలర్ మారేంత వరకు వేయించుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారినాక మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో మనం ఇప్పుడు పెట్టుకోవడం కోసం నేను ఒక హాఫ్ కప్ వరకు నూనె తీసుకుంటున్నాండి. నేను నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే పులిహోరలో బాగుంటుంది. అలాగే టూ స్పూన్స్ పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నాండి. పులిహోరలో చాలా ఇష్టం కాబట్టి నేను పల్లీలు కాస్త ఎక్కువ వేసుకుంటున్నాను. అలాగే ఒక ఐదారు ఎండుమిర్చి, ఒక పది పదిహేను జీడిపప్పులు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఈ పప్పులను ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో వేసుకుంటే అది పల్లీలు లోపల వరకు ఫ్రై బాగా క్రిస్పీగా ఉంటాయి. అందులోనే ఒక స్పూను పసుపు కూడా వేసుకుంటే ఇలా బాగా ఎర్రగా ఫ్రై అయినాక మీరు కావాలంటే కాస్త ఇంగు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే వేయట్లేదండి. మన ఈ పోపుని కొంచెం కొంచెంగా ఈ అన్నంలో వేసుకుంటే అంతా రైస్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే అప్పుడు ఈవెన్గా అన్నింటికి బాగా కలుస్తుంది. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడిని కూడా వేసుకోవాలి. దీన్ని కూడా అంతటిని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ వేసుకోవచ్చండి. లేదంటే ఇష్టం లేని వాళ్ళు సైడ్ పెట్టుకొని కూడా కావాలనుకుంటే కలుపుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా అంతా కలిపినాక నేను తురుముగా కొన్ని మామిడికాయ ముక్కలు మిగిలినండి. ఇలా డెకరేషన్ కోసం అలా పక్కన పెట్టేశాను. ఎంతో టేస్ట్ అయిన మామిడికాయ పులిహోర రెడీ అండి. ఈ సమ్మర్లో కానీ మనకు దొరికినప్పుడు మామిడికాయ రెగ్యులర్ పులిహోర కంటే ఇలా చేసుకోండి, మీకు చాలా బాగా నచ్చుద్ది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకుని నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది.
ఎంతో టేస్టీ మామిడికాయ పులిహోర రెడీ అండి. మీకు ఈ మామిడికాయలు దొరికినప్పుడు ఇలా పులిహోర చేసుకుంటే చాలా బాగా నచ్చుద్ది. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తారు.